విలన్ కి వార్నింగ్ ఇవ్వడం విలన్ ఇంటి ముందు వాతావరణం ఎప్పట్లానే ఉంది కాసేపట్లో ప్రళయం వస్తుందని తెలియని గుండాలు పసిపాపల్లా కనిపిస్తున్నారు ఇంతలో ఎక్కడి నుంచో సర్రుమణి బైక్ ఎంటర్ అయ్యింది దాని మీద సైతాన్ మెరుపు వేగంతో దూసుకొస్తున్నాడు కళ్ళకి ఏవియేటర్ కళ్ళజోడు రోట్లో పొగలు చుమ్ముతున్న సిగరెట్ అహంకారమంతమయ్య క్షణమది ఒక మామూలు జర్నలిస్ట్ కి నా గురించి రాసే ధైర్యం ఉండదు నీ వెనుకున్నది ఎవరు అవునా ప్రకాష్ మేత శత్రుత్వం లేకుండా శత్రు ఉండడు పట్నాయక్ అబ్దుల్లా చత్తిలో వాడు చచ్చి అయింది ఇప్పుడు వీడు మీరు రే నీరో మీకు ఆల్రెడీ చెప్పా లిమిట్ దాటొద్దని ఓరియన్ ఇండస్ట్రీస్ అనే ఉన్న అక్రమాలు అన్నీ తెలుసు వెలుగున్న పొలిటీషియన్స్ ఎవెవరికి ఎంత ఇస్తున్నావో ఎవరెవరికి హెల్ప్ చేస్తున్నారో వాటి లెక్కలు బుక్కులు మొత్తం అన్ని తెలుసు కానీ ఎవరిని మాట్లాడడానికి నేను గడిచి రాలా కొత్తగా డ్రగ్స్ ఏంటి మిథామ్ ఫిటమైన్ అంట కెమిస్ట్రీ ప్రొఫెసర్స్ పెట్టి మరీ స్టార్ట్ చేసావంట బ్రేకింగ్ బ్యాడ్ నీకు బ్యాడ్ గా బ్రేక్ అయిపోద్ది ఇవన్నీ ఆపేసాయి ఆల్రెడీ నీ మనుషులు కొట్టా నీ సరుకు లోకర్ లో పెట్టా ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ నీ మొగుడికి చెప్పు ఫస్ట్ టైం నేను ఒకడికి లెప్పివ్వలేకపోయాను పట్నాయక్ రక్స్ అంటున్నాడేంటి వై డి వి స్టార్ట్ ఎలా ఉంది పర్ఫార్మెన్స్ సూపర్ అనుకున్నావు హే ఇండియాలో బెస్ట్ కెమిస్ట్రీ ప్రొఫెసర్ ఎవరు పట్నాయక్ నాకు తెలీదు నాకు తెలిసారు వాళ్ళు సీరేంట్రా సీన్ నెంబర్ ఫార్టీ టూ ఫస్ట్ టైం హీరోయిన్ నీరో పరిచయం చేసుకోవడం కూల్ సీన్ చేసేసుకున్నా అదేంటన్నా నిన్న వెళ్ళి వార్నింగ్ ఇచ్చిన ఈ రోజు వెళ్ళి పరిచయం చేసుకుంటావా సినిమా అంటే అంతే కదా ముందు సీన్ వెనక తీసి వెనక సీన్ ఇంకెప్పుడో తీసి ఫైనల్ గా మొత్తం వరుసలో పెట్టి కుట్టిస్తారు అంటే నీకు ఇప్పుడు నీరు ఎవరో తెలీదా తెలీదు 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 దిస్ ఇస్ మెత్ సార్ దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది అండ్ దిస్ ఇస్ ద డ్రగ్ ఫామ్ లో సార్ సార్ వాడు మళ్ళీ వచ్చాడు సార్ మీరు గారిని పరిచయం చేసుకోవాలి సార్ నీరో నీరో మై మిస్టేక్ హలో సార్ నా పేరు సాయినాథ్ కొత్తకు వచ్చిన ఎస్సేని మీ గురించి చాలా విన్నాను సార్ మిమ్మల్ని పరిచయం చేసుకుందామని వచ్చాను ఎనీ ప్రాబ్లం సింగిల్ ఫోన్ పాలవే ఐ విల్ బి దేర్ సార్ ఓకే థ్యాంక్ యూ సార్ ల్యాప్ టు మీటి సార్ బాయ్ సార్ ఇది విభూదా జై సాయినాథ్ బాయ్ నమస్తే మేడం మీ మొదుడికి చెప్పు. రమేషా వాడంతా క్లియర్ గా చెప్తుంటే కన్ఫ్యూషన్ ఏంటి పట్నాయక్ నిన్నొచ్చాడు ఐడియా ఇచ్చాడు వచ్చి ప్రాబ్లం వస్తే నేనున్నాను అంటున్నాడు వాడు మనతో బిజినెస్ చేస్తున్నాడ్రా ఐక్యూ వాడు పట్నాయక్ ఐక్యూ नहीं नहीं पुटी के नीला आलू चिंचले नीरो पर रे है रेप पार्टी अरेंजमेंट्स जोड़े ग्रेट चिना आज का सीन क्या है चार्ज सीन शोकरा सर्वेंट आएगा ही सारी बोना रहेगी మన ఊరికి మంచి రోజులు వచ్చేటట్టున్నాయి ఎంపీ గారు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు ఏంట్రా మీ వాడు సరాసరి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోతున్నాడు కొత్తగా వచ్చిన పోలీస్ స్టేషన్ కాకపోతే ఇంకేటు వెళ్తాడు సార్

ఏం మెయింటెన్స్ అయ్యా మీద నుంచి బల్లలు పడుతున్నాయి రే నువ్వు విద్య ఐదు వందలకు బల్లి పడక బంగారం వచ్చి పడేదంట్రా ముస్కా ఏంటయ్యా ఖైదలు కూడా డిమాండ్సా వాడు కిరాయి రెడీ కాదు సార్ కిరాయి కొంటున్నాడు అత్త పాత్రో గారు ప్రోత్సాహం అందులో కమిషన్ తప్పట్లేదా నువ్వు బ్రతకాలి కదా పాత్రో గారు ఏం యాక్టింగ్ రా ఈడు బతుక జూనియర్ ఆర్టిస్ట్ గా బతకాల్సిన నా పక్కన కానిస్టేబుల్ గా నుంచున్నాడు జూనియర్ ఆర్టిస్ట్ తక్కువ చేసి మాట్లాడకూడదు సార్ మీరు నాకు కనెక్ట్ అయ్యారా జూనియర్ ఆర్టిస్ట్ కనెక్ట్ అయ్యారా సార్ ఇప్పుడు ఇంపార్టెంటా అసలు సెల్ రెంట్కి ఇవ్వడం ఏంటయ్యా సారీ సార్ అసలు ఏ స్టేట్ ఓన్ చేసుకుంటుందో తెలియని స్టేట్ లో ఉన్నాం బార్డర్ లో బతుకులు బాధపడకండి పాత్రో గారు వచ్చిందండి వయ్యారి పాత్రో ఆ అతని ఇంపార్టెంట్ పర్సన్ కాదు సార్ డ్యూటీలో బాగుపోతే చేతికిచ్చారు లాటి పేరు వల్లి తన పేరు రాయాలంటే అందులో రెండు ఎల్లలు ఉంటాయని కూడా తెలియదు సై వెనక్కి గోబ్యాక్ వెనుకుండే వాళ్ళు ఎంకరేజ్ చేయాలయ్యా వెనుకబడేలా చేయకూడదు వల్లి డోంట్ గో బ్యాక్ ప్లీజ్ కమ్ బ్యాక్ నా జాయినింగ్ ఆర్డర్ స్పెల్లింగ్ మిస్టేక్స్ కరెక్ట్ గా ఉన్నాయి లేదు చెక్ చేసుకోమ్మా ఓకే సార్ పాత్రో ముందు నువ్వు ఫీల్ అవడం మానేసి ఈ ఊరు గురించి నేనేం ఫీల్ అవ్వాలో చెప్పు చెప్పడానికి ఏముంటాయి సార్ అంటే జీరో క్రైమా నీరో క్రైమ్ సార్ వాడు ఎలాంటోడంటే వాడంటే ఈ పాత్ర గురించి పాత్రోనే చెప్పాలి ఆల్ ది బెస్ట్ ఆ పాత్ర గారు రండి

ఏంటి నేపడి వీడికి చెప్పి రావాలా చెప్పి రావాలా ఆ అవును సార్ కనీసం నాకు కూడా చెప్పలేదు ఏంటి మీరు మన స్టేషన్ కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు ఆయన వస్తున్నట్టు మనం ఇడ్లీ దోశలు తీసుకుంటం అంటే ఇన్ఫర్మేషన్ ఎలా ఇస్తారు సార్ ఆ ఆ మీ కనెక్ట్ అవుతాం సార్ అవుతో అవుతో అవుదా అవుదా ఏ బెస్ సార్ ఓ కరకే ఆ ఓ అల్లే అడిగించుకుంటూనే ఉంటావేటి మళ్ళీ మళ్ళీ పైడి తల్లి అనవసరంగా కనింది వాడి తల్లి లచ్చే నువ్వు అయినా కనుకరించచ్చు కదే నీకేలాగో మొగ్గుళ్ళు లేడు దానికి ఇంట్లో మగాళ్ళు లేడు ఇద్దరిలో ఎవరో ఒకరు ఒప్పుకోండే గంగా ఈ బండి బలిసిన వాళ్ళే సార్ రేపు పార్టీకి వెళ్తున్నారు మన ఊర్లో రేవ్ పాఠ్య పోలీస్ పర్మిషన్ ఉందా పాత్ర మనల్ని ఎవరు అడుగుతారు సార్ మన ఇల్లు అడుగుదాం పద మీల్లో రేప్ పార్టీ సూపర్ పర్మిషన్ ఎవరి చెడు పెట్టిన హ్యాం పార్ట్నర్ ఈ ఐడియా ఇచ్చిందే నవ్వు కదా సో సర్ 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 మై ఆ రేప్ పార్టీ ఐడియా నువ్వు ఇవ్వలేదు ఆహ్ డ్రగ్స్ పెట్టుకోమని మాత్రమే చెప్పావు డ్రగ్సా ఆయ్ ఆయ్ ఐడియా రేపు చాలనే కొత్తరా డ్రగ్స్ చేయమని నేను చెప్పానంటరా ఎర్రి పువ్వా నీ అబ్బా నువ్వే కదా చెప్పింది మీకెప్పుడు చెప్పాను రా హౌలేగా నాకంటే నాకదు నీరోకి అంటే దీని ఎంటరా నీరు ఉన్నాడా అంటే నీకు తెలీదా నాకులా తెలుస్తుంది బే ఉన్నాడా ఉన్నాడా ఉన్నాడు ఎక్కడా